Hello friends, welcome to my channel Santhi MPL Vlogs. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే నేను బాగుంటా. సో ఈరోజైతే ఒక మంచి హ్యాపీ న్యూస్తో అయితే వచ్చాను మీ ముందుకి. సో అదేంటో మీరు కూడా చూసేయండి. నిన్న మార్నింగ్ 11:30కి నాకు Google Adsence నుంచి పిన్ అయితే వచ్చింది. చూడండి, నా కష్టానికి ఫలితం అయితే దక్కింది. సో అంతా కాదు, సగం 10% అంటే ఒక 5% అయితే నా కష్టానికి ఫలితం అయితే వచ్చింది. సో చాలా హ్యాపీగా ఉన్నా నేను ఈ Google Adsence pin నాకు రావడం వల్ల. సో దీనికి అంతటికి కారణం వచ్చి మెయిన్ మీరే. సో నేను ఎంత కష్టపడినా కూడా దానికి ఫలితము మీరు ఇవ్వాలి కదా, మీరు ఇస్తేనే సో నాకు ఫలితం వస్తుంది. సో చాలామంది నా లైవ్కి వచ్చి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా చాలా బాగా సపోర్ట్ చేశారు నాకు. సో పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చూడండి, Google Adsence pin అయితే వచ్చింది. ఇంకా వచ్చి Google Adsence pin రావాలంటే మనం ఏం చేయాలి అనేది మీకు కూడా చెప్తాను. నేను నా ఛానల్ని స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే పడ్డాను. సో అవి మీరు కూడా పడకూడదు అనేసి నేను మీకు చెప్తున్నా, ఓకేనా? మెయిన్ వచ్చి మనకు ఈ Google Adsence pin రావాలి. మెయిన్ వచ్చి Google Adsence pin మనకు రావాలి అంటే 4000 వాచ్ అవర్స్ ఉండాలి, 1K subscriber ఉండాలి. ఈ రెండు ఉంటేనే మనకు ఇలాంటి Google Adsence pin అయితే వస్తుంది, ఓకేనా? సో మనకు వాచ్ అవర్ 1K subscribers కావాలంటే ఏం చేయాలి? వీడియోస్ అయితే పెట్టాలి. వీడియోస్ పెడితే వ్యూస్ వస్తాయి. మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి మనం వీడియోస్ అప్లోడ్ చేస్తే ఎవరు చూస్తారు మనవి? ఎవ్వరు చూడరు కదా. సో అందుకనేసి లైవ్ ద్వారా అయితే మనము వాచ్ అవర్స్ ఇంకా వచ్చి సబ్స్క్రైబర్స్ అయితే తెచ్చుకోవచ్చు. అది ఎలా అంటే మన ఛానల్లో 50 సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత, 50 మంది సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత లైవ్ ఆప్షన్ అయితే మనకు ఆన్ అవుతుంది. అప్పటి నుంచి మనము లైవ్ అయితే చేసుకోవచ్చు. డైలీ 4 టైమ్స్ లైవ్ పెట్టుకోవచ్చు. పెట్టినప్పుడల్లా 2 అవర్స్ లైవ్ పెట్టుకోవచ్చు మనము. ఆ 2 అవర్స్ లైవ్ పెట్టుకున్నప్పుడు మనకు దగ్గర దగ్గర 7-8 అవర్స్ అయితే మనకు వస్తుంది. మనం లైవ్ చేసిన వాచ్ అవర్ అంతా కూడా మనకు యాడ్ అవుతూ ఉంటుంది అనమాట. సో మెయిన్ వచ్చి మనకు వాచ్ అవర్స్ సబ్స్క్రైబర్స్ కావాలంటే ఖచ్చితంగా లైవ్ అయితే చేయాలి.
చాలామంది ఏమంటున్నారంటే లైవ్ చేస్తే వాచ్ అవర్ వస్తుందా, అదంతా తప్పు అంటున్నారు. సేమ్ నేను కూడా అలానే అనుకున్నా ముందు. కాకపోతే మా ఇంటి దగ్గర ఒక మేడం ఉంది, ఆ మేడం చెప్పింది మాకు, లేదు లేదు లైవ్ చేస్తేనే వాచ్ అవర్స్ వస్తుంది, ఇంకా సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతారు అని చెప్తేనే నేను ఇంకా లైవ్ అనేది స్టార్ట్ చేశా. ఛానల్ స్టార్ట్ చేసి 6 months అవుతుంది. 2 months నేను లైవ్ పెట్టలేదనమాట. నాకు కూడా తెలియదు లైవ్ పెడితే వాచ్ అవర్ వస్తుంది అనేసి. మేడం చెప్పిన తర్వాతే నాకు అర్థమైంది. సో అప్పటి నుంచి అయితే లైవ్ అయితే పెట్టాను నేను. పెట్టినప్పటి నుంచి నాకు వాచ్ అవర్ అయితే డైలీ పెరుగుతూనే ఉంది, ఇంకా సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతూనే ఉన్నారు. సో చాలామంది అనుకుంటారు కదా లైవ్ పెడితే వాచ్ అవర్ రాదని, అది చాలా తప్పండి. లైవ్ ద్వారా మనము వాచ్ అవర్స్ సబ్స్క్రైబర్స్ పెంచుకోవచ్చు, ఇది నిజం. ఇంకోటి ఏంటంటే లైవ్ చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే పిల్లల సౌండ్ వస్తూ ఉంటుంది, ఇంకా గిన్నెల సౌండ్ వస్తూ ఉంటుంది, పెద్ద పెద్ద సౌండ్లు, ముఖ్యంగా పిల్లలు ఏడ్చడము, ఆ పిల్లలు లైవ్లలో చూపించడము, ఇలాంటివన్నీ చేసినారనుకోండి, పెద్ద పెద్ద సౌండ్ రావడము, టీవీ ముఖ్యంగా టీవీ ఆన్ చేసేసి లైవ్ చేస్తూ ఉంటారు చాలామంది. అలా చేస్తే కాపీ రైట్లు వస్తాయి. సో ఇవన్నీ నాకు తెలియదు, చాలా టెక్ ఛానల్ వాళ్ళు చూసి నేను నేర్చుకున్నాను అనమాట. సో ఇలాంటివంతా మనం చేయకూడదు. సౌండ్లు ఎక్కువ వచ్చేటి పిల్లల్ని చూపించడము, ఈ టీవీలు చూపించడం అవన్నీ చేస్తే కాపీరైట్ వస్తాయి. ఆ కాపీరైట్ వచ్చినప్పుడు దాన్ని ఎలా రిమూవ్ చేయాలనేది మనకు తెలీదు, ఎందుకంటే మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినాం కాబట్టి మనకు అంతవరకు తెలియదు. సో అంత కష్టపడాల్సిన అవసరం లేదు కదా, ఆ టీవీ ఎందుకు పెట్టుకోవాలి, మళ్ళీ కాపీ రైట్ వచ్చినప్పుడు రిమూవ్ చేయడానికి ఎందుకు కష్టపడాలి. దాని బదులు ఎలాంటి సౌండ్ లేని చోట మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒక 2 hours 3 hours live పెట్టండి, వాచ్ అవర్ అయితే కన్ఫామ్గా మీకు వస్తుంది, ఇంకా సబ్స్క్రైబర్లు కూడా వస్తారు. సో నేనైతే అలానే తెచ్చుకున్నాను మొత్తము వాచ్ అవర్స్ అంతా కూడా. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే వారానికి ఒకసారి లైవ్ పెడతారు. మళ్ళీ కొంతమంది ఏం చేస్తారంటే 10 రోజులు కంటిన్యూగా లైవ్ పెడతారు, మళ్ళీ ఒక వారం పెట్టారు. అలా అస్సలు చేయకండి దయచేసి. మనం ఏ రోజు నుంచి ఛానల్ స్టార్ట్ చేస్తామో ఆ రోజుకి 4000 వాచ్ అవర్, 1K subscriber కంపల్సరీగా అయిపోవాలి, ఓకేనా? లేదంటే ఇప్పుడు నువ్వు చేసిన లైవ్ వల్ల వచ్చిన వాచ్ అవర్ అంతా మొత్తం పోతుంది. సో మేము ఛానల్ స్టార్ట్ 6 months అయితే 4 monthలో మొత్తం కంప్లీట్ చేసుకున్నాను నేనైతే. సో ఎవరైనా సరే 1 year లోపే 4000 వాచ్ అవర్స్ ఇంకా వచ్చి 1K subscriber చేసుకోవాలి. ఇంతకు ముందు లైవ్ చేసి వచ్చిన వాచ్ అవర్ అంతా కూడా పోతుంది, మొత్తం పోతుంది, అసలు మీరు చేసి కూడా వేస్టే. సో నేను చెప్పేది ఏంటంటే ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి లైవ్ కంటిన్యూగా పెడుతూ ఉండండి. 1-2 రోజులైనా పర్లేదు కానీ చాలా రోజులు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ లైవ్ పెట్టడము అలా అస్సలు చేయకండి, కంటిన్యూగా చేయండి. 6 month లోపు మీకు ఇలాంటి Google Adsence pin అయితే మీకు కూడా వస్తుంది. ఓకేనా? అయితే కొంచెం కష్టపడాలి, ఏదైనా కష్టపడితేనే మనకు ఫలితం వస్తుంది. సో చాలామందికి అర్థమయ్యే ఉంటుంది నేను చెప్పింది. తర్వాత ఇప్పుడు ఏంటంటే 3000 వాచ్ అవర్ 1K subscriber అయిన తర్వాత యూట్యూబ్ నుంచి ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ వచ్చినప్పుడు మనం చూసుకొని ఇంకా మొత్తం ప్రాసెస్ అప్పటి నుంచి జరుగుతూ ఉంటుందన్నమాట. మన పాస్వర్డ్, మన మొత్తం మన వెరిఫికేషన్ అంతా కూడా జరుగుతూ ఉంటుంది, స్టెప్ బై స్టెప్ జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇవి జరిగేటప్పటికి మన 4000 వాచ్ అవర్ కూడా అయిపోతుంది అలాగా. సో అయిపోయిన తర్వాత లాస్ట్ స్టెప్ త్రీ స్టెప్స్ ఉంటాయి. లాస్ట్ ఫైనల్గా త్రీ స్టెప్స్ అప్పుడు మనకు ఇది అడుగుతుంది, వెరిఫికేషన్ అడుగుతుంది. అప్పుడు మనము ఏం చేయాలంటే పాన్ కార్డు కానీ లేదంటే ఓట్ కార్డు కానీ ఏదైనా ఒకటి మనము వెరిఫికేషన్ కోసం పెట్టాలి. సో మనము కష్టపడిందే ఏది రాదు. సో ఇది Google Adsence pin అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది సగము మనం ఏందబ్బా ఏమంటాము, 1వ క్లాస్ నుంచి 10th వరకు వచ్చాము. ఇంకా 10th నుంచి డిగ్రీకి పోవాలంటే ఇంకా కొంచెము టైం పడుతుంది. అంటే సుమారుగా 6-7 మంత్ పడుతుంది. అంటే ఏంటంటే వీడియోలు పెట్టి మనకు వ్యూస్ వస్తే మనకు డబ్బులు వస్తాయి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ Google Adsence pin వచ్చిన తర్వాత మనకు డబ్బులు వస్తుందా అని అడుగుతున్నారు. డబ్బులు అస్సలు రాదండి. మనం లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసి ఇంకా వాటికి 10,000 20,000 అలా వ్యూస్ వస్తేనే మనకు మనీ వస్తుంది యూట్యూబ్ నుంచి, లేకపోతే రాదు. అందులో డైలీ వీడియోస్ పెడుతూనే ఉండాలి మనము. మనం ప్రతిరోజు 4 టైమ్స్ అయితే లైవ్ పెడతాము. ఒకసారి పెట్టినప్పుడు 4 అవర్స్, రెండోసారి పెట్టినప్పుడు 6 అవర్స్ అట్లా వస్తూ ఉంటుంది కదా. ఒక్క రోజులో మనం లైవ్ చేసిన వాచ్ అవర్ ఎంత రావాలంటే 26 వాచ్ అవర్ వస్తే మీరు 6 మంత్లో ఇలాంటి Google Adsence pin అయితే తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తే వాచ్ అవర్ రాదు కదా, ఇంకెందుకు అప్లోడ్ చేయడం అనుకుంటారు కదా. అలా కాదు, మెయిన్ వచ్చి డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. వ్యూస్ వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా మనము లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. ఒక్క డే బై డే అయినా అప్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే డైలీ అయినా చేసుకోవచ్చు. ఇంకా మనం సబ్స్క్రైబర్స్ ఇంకా చాలా కావాలంటే షార్ట్ వీడియోస్ చేసుకోవచ్చు. మెయిన్ వచ్చి లాంగ్ వీడియోలు అప్లోడ్ చేస్తేనే మనకు మనీ వస్తుంది. నిజంగా ఎవరైనా సరే మేము యూట్యూబ్ నుంచి డబ్బులు సంపాదించాలి అనుకునే వాళ్ళైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఈ వీడియో మీకే అర్థమవుతుంది. ఓకేనా?
కంపల్సరీగా డైలీ అయితే లాంగ్ వీడియోలు అప్లోడ్ చేయాలి. వ్యూస్ వచ్చినా రాకపోయినా సరే మెయిన్ మనకు అవే అనమాట, లాంగ్ వీడియోసే. ఇప్పుడు నుంచి అప్లోడ్ చేస్తేనే మనకు మానిటైజేషన్ అయిపోయిన తర్వాత కూడా ఏదో కొద్దో గొప్ప వ్యూస్ అయితే వస్తాయి. ఇప్పుడు 100 వచ్చేటివి అప్పటికి 400, 300 అలా వ్యూస్ వస్తాయి. రోజు రోజు పెరుగుతూ పోతాయి అన్నమాట. అలా వీడియోస్ ఏమి పెట్టకుండా ఉత్త లైవ్ చేస్తాను నేనంటే అది వేస్ట్, అది కూడా వేస్టే. సో తొందరగా సక్సెస్ అవ్వలేము. సో వీడియోస్ అప్లోడ్ చేయాలి, తర్వాత లైవ్ పెట్టాలి, షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయాలి. ఇవన్నీ చేస్తేనే మనకు అన్ని విధాలుగా మనకు కలిసి వస్తుంది అన్నమాట.